గవ్వలు చేస్తా ఇలా గవ్వల తయారీ చూద్దాము, అందరు రండి. ఒక చెంచాడు బియ్యపిండి, ఒక చెంచాడు ఉప్మా రవ్వ, ఇక మిగిలింది షాలిమార్ పిండి. షాలిమార్ పిండి మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి, ఎన్ని గవ్వలు కావాలి అంత. చెంచా కారం తగినంత. కారం కారంగానే ఉండాలంటారు బయట తినేటప్పుడు కారం. వామ్, ఉప్పు, ఇక బాగా కలిపి వాటర్ పోద్దాం. కారం గవ్వలు బాగుంటాయి ఇట్లా చేసుకుంటే. నీళ్ళు బయట పోయినప్పుడు మంచిగా టైంపాస్ అవుతుంది, బయట కొనుక్కునే పని ఉండదు. కలిపి ఒక పావు గంట నానబెట్టి పిండి ఒక పావు గంట సేపు నాననిద్దాం. పావు గంట అయినాక మంచిగా నానుతుంది, అప్పుడు గవ్వలు మంచిగా వంగుతాయి, గుల్లు గుల్లుగా వస్తాయి. పక్కన పెట్టేద్దాం. ఇక పావు గంట అయినాక చేసుడు స్టార్ట్. ఇక గవ్వల పిండి విసికి పెట్టిన, ఇక నానింది, పావు గంట 20 నిమిషాలు నానింది. ఇక గవ్వలు ఎట్లా వస్తాయో చూస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, ఇక మా గవ్వలకు లైకులు కొట్టుర్రి, టేస్ట్ ఎట్లున్నాయో మేము చెప్తాము. ఛానల్ ఫాలో కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇంకా మా మేకప్ వేసుకుందాం. వంటలు చేసేటప్పుడు వంటలు చేసినట్టే ఉండన్నా. ఇక మా బుడ్డు టూర్ వెళ్తుంది. మా బుడ్డుకు స్నాక్స్ చేయాలంటే ఆమె ఏం అడుగుతుందో, ఎప్పుడు ఏం అడుగుతుందో ఎవరికి తెలియదు. ఈసారి అయితే గవ్వలు అడిగింది. ఇక గవ్వలు నేను ఎన్నో సంవత్సరాల కింద చేసిన, ఇక ఇవాళ అయితే మళ్ళీ కొత్తగా ట్రై చేసినట్టుగానే ఉంది. చేసినాక గరమైంది. ఇక గవ్వలు అయితే గోలిద్దాం. గోలిన తర్వాత ఎంత టేస్ట్ అయినాయో చూడడానికి వెయిటింగు. మా బుడ్డుగాడు. చిన్న మంటల్ని కలుద్దాం. ఈజీ చేసుకోడు. కొంచెం పిండి అయినా ఒక్కలైనా మంచిగా కూర్చొని చేసుకోవచ్చు.
మంచిగా ఇట్లా వేసి ఒక డబ్బాలో పోసి పెడితే స్కూల్కు పిల్లలు స్కూల్కి వెళ్ళినాక వాళ్ళు వచ్చే వరకు చేయాలి. చేసి డబ్బాలో పోసి పెడితే రాగానే నాలుగు ఇస్తే వాళ్ళు షాప్కి వెళ్తే ఆ చాక్లెట్ అని అడగకుండా స్నాక్స్ అవుతాయి. వాళ్ళు చూసినప్పుడు చేస్తే వాళ్ళకి బోరింగ్ ఉంటుంది, చేసింది కదా అయిపోయేదానికి ఏమంటారు. లేక ముందుకు చేయాలి, స్కూల్కి పంపించినాక చేయాలి. ఇక గవ్వలు అయితే గోలినాయి ఫ్రెండ్స్. ఇక తీసుడే, తీసి కొంచెం లైట్గా మసాలా చల్లుతా. బ్యాగులో ఆడ వేయంగానే కాళ్ళు చేతులు కడుగుమని, డ్రెస్ చేంజ్ చేయమని ఒక ప్లేట్లో మంచిగా 10 గల్ల గవ్వలు 4 బిస్కెట్లు పెడితే స్నాక్స్ రెడీ. గవ్వలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఇక కొంచెం మసాలా తయారు చేసిన, ఇది ఏంటి మన ధనియా.